సింగరేణి కార్మికులకు INTUC యూనియన్ పై ఉన్న నమ్మకంతోనే వివిధ యూనియన్ల కార్మికులంతా ఐఎన్టీయూసీలో చేరుతున్నారని INTUC ఆజీవన్ ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానందం అన్నారు. గోదావరిఖని జనక్ భవన్లో వివిధ కార్మిక సంఘాలకు చెందిన కార్మికులు ఐఎన్టీయూసీలో చేరగా వారికి సదానందం యూనియన్ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ INTUC నాయకులు జనక్ ప్రసాద్ కార్మికుల పక్షపాతిగా నిలవడం ద్వారానే నేడు కార్మికులంతా వన్ సైడ్గా ఐఎన్టీయూసీలో చేరుతూ గడియారం గుర్తుకు ఓటు వేసి ఐఎన్టీయూసీని గెలిపించడానికి సిద్ధపడ్డారని తెలిపారు. INTUC గుర్తింపు సంఘం గెలిచిన వెంటనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని తెలిపారు. అలాగే GDK 1 CSPలో జరిగిన గేట్ మీటింగ్లో పాల్గొని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఐఎన్టీయూసీని గెలిపించాలని కార్మికులను కోరారు.
మా నాయకుడు మీకు ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు కార్మికులకు ఏమైనా కావాలనే ఉద్దేశంగా తెలియజేస్తున్నాను చెప్తున్నా. కనుక దయచేసి ఈ నెల 27వ తారీఖు INTUC గుర్తు, గడియారం గుర్తు, గడియారం గుర్తుపై ఓటేసి గెలిపించాలని పేరు పేరున మీ అందరికీ నమస్కారం ఇస్తున్నా. కొందరు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రామగుండంలో గోదావరి ఖనిలో అధిక మెజార్టీ తోటి గెలిపించిన ఘనత ఈ కార్మికులు గోదావరిఖని పట్టణ ప్రజలు తెలియజేస్తున్నా. 56,000 ఓట్లు మామూలు విషయం కాదు. ఇదంతా మీ కార్మికుల చలువ. మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు 2003లో INTUC గెలవడం జరిగింది మీరందరి దయ వల్ల. అప్పుడు 2004లో కాంగ్రెస్ పార్టీ మళ్ళా రాజశేఖర రెడ్డి హయాంలో గెలవడం జరిగింది మీ అందరి దయ వల్ల. అప్పుడు మా నాయకుడు జనక్ ప్రసాద్ గారు, అప్పుడు వెంకట్రావు కూడా ఉన్నాడు. వీళ్ళంతా మా నాయకులంతా కలిసిపోయి కార్మికుల విషయాన్ని ఆలోచించి ప్రమోషన్లు అప్పుడు 40,000 ప్రమోషన్లు ఇప్పించింది INTUC అని మీకు తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో INTUC నాయకులు టైసన్ శ్రీనివాస్, తాటి రాజయ్య, సాగర్, సాయిలు, రవి, రాఘవరెడ్డి, సత్తయ్య, రంగస్వామి, రవీందర్, లక్ష్మయ్య, వెంకట్రెడ్డి, తిరుపతి, బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.